హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన వీడియోలోకి వస్తే ఏంటంటే విషయం ఏంటంటే రేషన్ టాస్క్ పెట్టారండి. రేషన్ టాస్క్లో ఏంటంటే బజర్ మోగగానే వెళ్ళి రేషన్ టాస్క్ ముందు చిన్న ఒక టాస్క్ జరిగింది. అదే స్పెల్లింగ్ టాస్క్ జరిగింది అనమాట. స్పెల్లింగ్ టాస్క్లో నిఖిల్ గెలిచాడు. నిఖిల్ గెలవగానే ఫస్ట్ బజర్ మోగగానే రేషన్ టాస్క్లో వెళ్తాడు నిఖిల్. తర్వాత నువ్వు సెకండ్ బజర్ మోగినప్పుడు సీత వెళ్ళాలని చెప్పాడు. అయితే వెళ్ళగానే ఏం చేశాడు నిఖిల్, మొత్తం చికెన్ ప్యాకెట్స్ మొత్తం బాక్స్లో వేసుకున్నాడు అనమాట. అది నాకు నచ్చలేదండి. అది ఎలా ఉందంటే పాపం పక్కన వాళ్ళకి కూడా కొంచెం చికెన్ ఉంచితే బాగుండేదని నాకు అనిపించింది. ఇంకా తర్వాత నబీల్తో ఒకటి తప్పైనా కూడా నువ్వు ఇచ్చేవు ఆన్సరు, అందుకే విన్ అయ్యాడు, ఈసారి నీకు నామినేషన్ వేస్తాము ఆ పాయింట్ మీద అంటే నబీల్ కొంచెం ఫీల్ అయ్యాడు అనమాట. నేను అలా ఇవ్వడం వల్లే మనకి చికెన్ పోయిందని. దానికి సీత వద్దులే ఫీల్ అవ్వద్దు, ఏదో కామెడీగా అన్నావు అన్నట్లు మాట్లాడింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నెక్స్ట్ తర్వాత ఒక బిగ్ బాస్ ఏం చేశాడంటే ఒక బ్యాండ్ ఒకటి ఇచ్చి, గోల్డెన్ కలర్ బ్యాండ్ వచ్చి దానికి ఒక స్పెషల్ పవర్ ఉంది, తీసుకున్న వాళ్ళు మీరు వేరే క్లాన్లోకి వెళ్ళొచ్చు అనుకున్నారు. ఇక్కడ బిగ్ బాస్ చేసిన పని ఏంటంటే మణికంఠని సేవ్ చేశారండి. ఎందుకంటే మణికంఠ వాళ్ళు అక్కడ నలుగురు కూడా మణికంఠ మీద రేజ్ అవుతున్నారు. మణికంఠని అసలు ఆడనివ్వట్లేదు అనమాట. అక్కడ మాట చెప్పనివ్వట్లేదు, ఆడినా కూడా గేమ్లో నుంచి తీసేస్తున్నారు. కాబట్టి అక్కడ అతను ఉండడమే వేస్ట్ అనమాట. మా వాల్యూ లేనప్పుడు పక్కకు రావడానికి మంచి అవకాశం ఇచ్చాడు బిగ్ బాస్ అయితే. దాంతో మణికంఠ ఏం చేశాడంటే పక్క క్లాన్లోకి వచ్చాడు. అప్పుడు అందరూ డిస్కషన్ చేసుకున్నారనమాట, ఎవరు ఏ క్లాన్లో నుంచి వెళ్ళొద్దు అని. సీతాకి సీత, నిఖిల్ నిఖిల్ డిస్కషన్ చేసుకున్నప్పుడు ఇక్కడైతే ఇంకా అప్పుడు సోనియానే ఏమంటున్నాడు, నిఖిల్ నువ్వైతే వెళ్ళొద్దు, నువ్వు ఆ బ్యాండ్ తీసుకోవద్దు, నువ్వు నాకు గుండెకాయ, నువ్వు నా లెఫ్ట్ రైట్ హ్యాండ్, నువ్వు నాకు అది ఇది అని చెప్పాడు. మణికంఠని మాత్రం నువ్వైతే వెళ్ళొచ్చు అన్నట్టు మాట్లాడారనమాట. నెక్స్ట్ యశ్విన్ కూడా వెళ్ళొద్దని చెప్పాడు. అదనమాట విషయం. ఇంకా మొత్తానికి మణికంఠ అయితే బ్యాండ్ తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత బిగ్ బాస్ ఒక ట్విస్ట్ ఇచ్చాడు. అదేంటంటే అవతల క్యాన్లోకి వెళ్ళిపోవచ్చు, మళ్ళీ అవతల క్యాన్లోకి వెళ్ళిపోవచ్చు, అవతల వెళ్ళిన క్యాన్లో నుంచి ఒకరిని తీసుకొచ్చి ఈ దాంట్లో వేయాలన్నమాట. అయితే ఆదిత్యనేమో ఈ క్లాన్లో పంపించాడు, మణికంఠ ఏమో ఆ క్లాన్లోకి వెళ్ళిపోయాడు. అదే ట్విస్ట్ ముందే తెలిస్తే అందరూ మేము వెళ్ళే వాళ్ళం మేము వెళ్ళే వాళ్ళం అని అనుకునేవారు. కానీ మొత్తానికి అయితే మణికంఠ అవతల టీంలోకి వెళ్ళి ఆదిత్య గాని యువతలకు పంపించారు. మంచి ఆలోచనతో అక్కడ ఆలోచించాడు అనమాట మణికంఠ అయితే. వీక్ కంటెస్టెంట్ని అటు పంపించాడు అనమాట. అది ఐడియా పరంగా చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇమిటేషన్ అనమాట. అందరూ ఇమిటేషన్స్ చేశారండి. ఇమిటేషన్స్ తర్వాత ఇందులో నబీల్ గురించి చెప్పుకోవాలి. నబీల్ బాగానే చేశాడు.
కానీ కొంచెం ఎక్కువసేపు ఆ జుట్టు అనేది అలా అనుకోకుండా ఉంటే బాగుండేదని నాకు అనిపించింది. కొంచెం ఏమనుకోకపోయినా కొంచెం ఇన్నర్గా ఫీల్ అవుతారు ఆదిత్య గారు, కానీ బాగా ఎంజాయ్ చేశారు. కానీ ఎక్కువసేపు ఆ జుట్టు అలా తల మీద చేయి పెట్టడం అనేది నాకు కొంచెం అది చేయకుండా మిగతా మాత్రం పర్ఫెక్ట్ అనమాట. చాలా బాగా చేశాడు యాక్షన్ అయితే. నెక్స్ట్ వచ్చి మిగతా వాళ్ళందరూ బాగా చేశారు. ఎక్కువ వీళ్ళది ముగ్గురిని చేశారు, సోనియాని, నిఖిల్ని, పృథ్వీని చేసేసరికి. తర్వాత సోనియా అంటుంది నన్ను మీ ముగ్గురు మమ్మల్ని బాగా చేశారండి. అక్కడ నెగిటివ్గా ఉన్నాను కాబట్టి చేశారనమాట వాళ్ళు. అది అర్థం చేసుకోవట్లేదు, అది మురిసిపోతుంది అనమాట సోనియా వచ్చేసి. నెక్స్ట్ ప్రేరణ వచ్చేసి తన విగ్గు గురించి చేసింది. అది విగ్గు గురించి అనేది పర్సనల్గా ఫీల్ అయ్యాడు మణికంఠ అయితే. అది పైకి చెప్పకపోయినా ఎవరికైనా ఫీలింగ్ అనేది ఉంటుంది కాబట్టి ఇంకా మణికంఠ ఏం చేస్తాడంటే ఎంతైనా గుచ్చుకుంటుంది కదా మనసులో అని సోనియాతో అన్నాడు అనమాట. కానీ సోనియా మాత్రం మురిసిపోతుంది అనమాట. యాక్షన్ పరంగా అయితే బాగా చేశారు, సీత బాగా చేసింది. నెక్స్ట్ మిగతా వాళ్ళు కూడా పర్వాలేదండి, బాగా చేశారు. నబీల్ అయితే సూపర్గా చేశాడు. ఇదండి ఈరోజు వీడియో. మొత్తానికి ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయాలంటే ప్రేరణ అలా చేయకపోతే బాగుండేది. నెక్స్ట్ నిఖిల్ వచ్చి అలా చికెన్ తీసుకోకుండా ఉంటే బాగుండేది అనిపించింది. మణికంఠని కూడా అంత కేర్ చేయలేదనిపించింది నాకైతే. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you very much.